న్యాయ నిర్ణయం. నిరంజనవరంలోని రాఘవయ్య ఊళ్ళో వాళ్లకు అవసరానికి అధిక వడ్డీలకు అప్పులిచ్చి బాగా కూడబెట్టాడు. అతడికి ఎప్పుడూ డబ్బు సంపాదనపైనే ధ్యాస. పిల్లికి బిచ్చం పెట్టని పరమ పిసినారి. భార్యా పిల్లలు అది తగదని ఎంత చెప్పినా అతడికి డబ్బు సంపాదనపై యావ తగ్గలేదు. ఒకనాటి రాత్రి రాఘవయ్య ఇంటికి ఇద్దరు వ్యక్తులు వచ్చి, ముఖ్యమైన పని మీద ఎగువన ఉన్న సీతానగరం వెళ్తున్నాం, ఇక్కడికి వచ్చేసరికి బాగా పొద్దుపోయింది, రాత్రికి ఇంత తిండి పెట్టి పడుకోవడానికి స్థలం ఇచ్చారంటే 4 వరహాలు ఇచ్చుకుంటాం అన్నారు. 4 వరహాలు అన్న మాట వినగానే రాఘవయ్యకు ఆశ కలిగింది. వాళ్లను లోపలకు పిలిచి కూర్చోమన్నాడు. భోజనాలయ్యాక వాళ్లను, అవును, సీతానగరం ఎందుకు వెళ్తున్నారు, ఏమిటి పని అని అడిగాడు ఉత్సాహం కొద్దీ. ఆ ఇద్దరిలో కాస్త వయస్సు తక్కువగా ఉన్నవాడు, అయ్యా, అది చాలా రహస్యం, మీకు చెప్పేది కాదులేండి అన్నాడు. రహస్యం అనగానే రాఘవయ్యకు మరింత కుతూహలం కలిగింది. అతను 2-3 సార్లు రెట్టించి అడిగిన మీదట ఆ రెండవ వాడు చెప్పడానికి ఇష్టం లేనట్టు తప్పనిసరియే చెబుతున్నట్టుగా ముఖం పెట్టి, అయ్యా, ఇది చాలా రహస్యం, దీన్ని మీరు మరెక్కడా చెప్పనంటేనే చెబుతాను. ఈయన మా యజమాని, బతికి చెడ్డవాడు. అప్పుల వాళ్ళు ఇంటి మీద పడటంతో ఊళ్ళు పట్టుకు తిరుగుతున్నాడు. ఈయన పూర్వీకుల నుంచి వంశపారంపర్యంగా వచ్చిన బంగారు ఇటుకను తప్పనిసరి అమ్మవలసి రావటంతో దాన్ని కొనగల స్తోమత గల వ్యక్తి సీతానగరంలోని మణిగుప్తుడొకడే అని భావించి వెళుతున్నాం అన్నాడు గొంతు తగ్గించి. బంగారు ఇటుక పేరు వినగానే రాఘవయ్య ఉలిక్కిపడ్డాడు. దానిని చూపించమని ప్రాధేయపడ్డాడు. అతి బలవంతం మీద బాటసారులు రహస్యంగా దాచిన బంగారు ఇటుకను తీసి అతనికి చూపుతూ, ఎంత లేదన్నా ఇది 1,00,000 వరహాలు చేస్తుంది. మేము చాలా అవసరంలో ఉన్నాం గనక 50,000 పర్వాలేదనుకుంటున్నాం అన్నారు. దానిని చూడగానే రాఘవయ్యకు మతిపోయినంత పనయ్యింది. ఎలాగైనా దాన్ని తన సొంతం చేసుకోవాలని అనుకున్నాడు. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా, సీతానగరం దాకా ఏం వెళ్తారు కానీ దాన్ని నేనే కొంటాను, ఏదో ఒక ధర చెప్పండి అన్నాడు. అయ్యా, కడుపు నిండా అన్నం పెట్టారు, ఈ రాత్రికి ఆశ్రయం ఇచ్చారు. మీరైతే 25,000 వరహాలివ్వండి, అంతకు తక్కువైతే మాత్రం వద్దు అన్నాడు ఆ ఇద్దరిలో పెద్దవాడు. రాఘవయ్య లౌక్యంతో వాళ్లను మాటల్లో పెట్టి చివరికి 10,000 వరహాలకు బేరం కుదుర్చుకున్నాడు. తెల్లవారేసరికి వాళ్ల మనసు మారిపోవచ్చునని అప్పటికప్పుడే 10,000 వరహాలు వాళ్ళకిచ్చి బంగారు ఇటుకను తీసుకుని లోపలి గదిలోని ఇనుప పెట్టెలో భద్రంగా దాచి తృప్తిగా నిద్రకు ఉపక్రమించాడు. ఉదయం నిద్రలేచిన రాఘవయ్యకు బాటసారులు వసారాలో కనిపించలేదు. తాము వచ్చిన పని పూర్తి కావడంతో తెల్లవారుజామునే తిరుగు ప్రయాణమై ఉంటారని అనుకుని అతడు బంగారు ఇటుకను స్వర్ణకారుడి వద్దకు తీసుకువెళ్లి పరీక్షించమన్నాడు. స్వర్ణకారుడు దానిని పరీక్షించి చూసి, పంచలోహం ముక్క మీద బంగారపు పూత పూశారు, ఇది అసలు బంగారం కాదు అని తేల్చి చెప్పాడు. రాఘవయ్యకు గుండాగినంత పనయ్యింది. తలపై పిడుగుపడ్డట్టు అక్కడే కూలబడ్డాడు. కొంతసేపటికి తేరుకుని అప్పటికప్పుడే బయలుదేరి రాజధాని నగరం చేరి రాజు యశోవర్ధనుణ్ణి దర్శించి జరిగిన మోసం వివరించి న్యాయం చేయమని మొరపెట్టుకున్నాడు. యశోవర్ధనుడు యువకుడు, సునిశితమైన ఆలోచనా పటిమతో త్వరగా న్యాయ నిర్ణయం చేయగలడని పేరున్నది. ఆయన రాఘవయ్య చెప్పిందంతా శ్రద్ధగా విన్నాడు. ఆ తర్వాత ఇతన్ని కారాగారంలో వేయండి అని భటులను ఆజ్ఞాపించాడు. రాఘవయ్య బెత్తరపోయి లబోదిబోమంటుంటే భటులు అతన్ని లాక్కుపోయి చెరసాలలో బంధించారు. రాజు నిర్ణయానికి సభలోని వారందరూ కూడా నివ్వెరపోయారు. మోసపోయాను, నాకు న్యాయం చెయ్యండి అంటూ మొరపెట్టుకున్న వాణ్ణి కారాగారంలో బంధించటం ఎక్కడి న్యాయం అంటూ తమలో తాము గుసగుసలాడుకోసాగారు. ఈ విషయం ఆ నోట ఈ నోట పడి రాజ్యమంతటా వ్యాపించింది. ఎక్కడ నలుగురు చేరినా దీనిని గురించే వింతగా మాట్లాడుకోసాగారు. ఇలా ఉండగా కొందరు ప్రముఖులు మంత్రిని కలుసుకుని న్యాయం కోరి వచ్చిన వాడినే బంధించటం అన్యాయం కదా అని తమ నిరసనను తెలియజేశారు. మంత్రి చెప్పగా ఆ సంగతి విన్న రాజు చిరునవ్వు నవ్వి, వారం రోజుల్లో రాఘవయ్యను విచారించి తగిన న్యాయం చేస్తాను అన్నాడు. రాఘవయ్యను విచారించే రోజున సభ ప్రముఖులతో కిక్కిరిసిపోయింది. రాజు నిర్ణయం వినడానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. రాజు రాఘవయ్యను రప్పించి ఏం జరిగింది సభలోని వారికి వివరించమన్నాడు. రాఘవయ్య ఆనాటి రాత్రి జరిగినదంతా పూసగుచ్చినట్టు వివరించి, ధర్మప్రభువులు ఆ మోసగాళ్లను శిక్షించి నాకు తగిన న్యాయం చెయ్యాలి అంటూ రాజుకు చేతులెత్తి మొక్కాడు. ఆ తర్వాత రాజు సభలోని వారిని ఉద్దేశించి, విన్నారు కదా, బాటసారులు రాఘవయ్యను మోసం చేశారు, అందులో సందేహం లేదు. అయితే ఇక్కడ మరో ముఖ్య విషయం మర్చిపోకూడదు. బాటసారుల వద్దనున్న 1,00,000 వరహాల బంగారాన్ని 10,000 వరహాలకే సొంతం చేసుకోవాలని చూడటం రాఘవయ్య దురాశ. ఆ దురాశ అతడిలోని వివేకాన్ని మింగేసింది. అందువల్లే 1,00,000 వరహాల బంగారాన్ని 10,000కే ఎందుకు వదులుకుంటారన్న విషయం అతనికి స్ఫురించలేదు.
ఇలాంటి మోసాలు అక్కడక్కడా జరుగుతున్నాయని తెలియవచ్చింది. అయినా వాటి నుంచి ప్రజలు గుణపాఠం నేర్చుకోవడం లేదు. ఇలాంటి మోసం ఒకసారి జరిగితే మోసం చేసిన వారిని కఠినంగా శిక్షించవచ్చు. కానీ మళ్ళీ మళ్ళీ జరిగాయంటే మోసపోయిన వారిదే బాధ్యత. నిజానికి మన భటులు మరునాడే బాటసారులుగా నటించిన ఆ మోసగాళ్లను పట్టుకుని వాళ్ల దగ్గరున్న 10,000 వరహాలు స్వాధీనం చేసుకున్నారు. వాటిని ఇప్పుడే రాఘవయ్యకు అప్పగిస్తున్నాను. మునుముందు ఇలాంటి మోసాలు పునరావృతం కారాదు. ఈ విషయం మీకందరికీ తెలియాలని, అది మీ మధ్య చర్చనీయాంశం కావాలని రాఘవయ్యను వారం రోజుల పాటు బంధించాను. అప్రమత్తులై మెలగండి అన్నాడు. యశోవర్ధనుడి యుక్తియుక్తమైన ప్రబోధాత్మకమైన న్యాయ నిర్ణయానికి సభలోని వారందరూ జేజేలు పలికారు. కథ సమాప్తం. దయగల దయ్యాలు. పని ఉండి పట్నం వెళ్ళిన సౌరి సూర్యాస్తమయం వేళ పని ముగించుకుని హడావిడిగా తన ఊరుకు బయలుదేరాడు. కొంచెం చురుగ్గా నడిస్తే అర్ధరాత్రికి ముందే ఇల్లు చేరవచ్చునని అతడి ఆశ. కానీ దారిలో ఉన్న చిట్టడివి చేరేసరికి పెద్ద పెట్టున వర్షం ప్రారంభమయ్యింది. అతడు వర్షం తగ్గే వరకు ఒక చెట్టు కింద వణుకుతూ నిలబడి తిరిగి నడక సాగించాడు. అయినా అర్ధరాత్రి సమయానికి సగం అడవే దాటగలిగాడు. చలి విపరీతంగా ఉన్నది. కొంచెం దూరం నుంచి తోడేళ్ల అరుపులు, నక్కల ఓళలు వినిపించసాగాయి. తెల్లవారే వరకు భద్రమైన చోటు చూసుకుని తలదాచుకోవటం మంచిదని తోచింది సౌరికి. అదృష్టవశాత్తు దారికి కొంచెం పెడగా ఉన్న పెద్ద మర్రి చెట్టు సౌరి కంటపడింది. ఆ చెట్టు బోదెలో మనిషి పట్టగలంత పెద్ద తొర్ర ఉన్నది. అందులో వెచ్చగా ఉండటంతో సౌరి లోపలికి పోయి కూర్చున్నాడు. వెంటనే అతడికి కునుకు పట్టింది. నెత్తి మీద ఏవో గలగలమంటూ పడుతుంటే ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు సౌరి. మూడు దయ్యాలు దోసెళ్లతో డబ్బు ఆ తొర్రలోకి గుమ్మరిస్తున్నాయి. తొర్రలోంచి తల బయటికి పెట్టి పిశాచాలను చూసి సౌరి కెవ్వుమన్నాడు. భయపడకు, మమ్మల్ని చూస్తూనే ఎందుకా పిచ్చి కేకలు అన్నాయి దయ్యాలు. సౌరి ఎలాగో గొంతు పెగల్చుకుని దయ్యాలు గనుక అన్నాడు. దయ్యాలన్నీ ఒకేలా ఉండవు, వాటిల్లోనూ దయగలవి ఉన్నాయి. మేము ఆ కోవకు చెందిన వాళ్ళం అన్నదొక దయ్యం. ఆ మాటకొస్తే ఈ కాలం మనుషులు దయ్యాలకెందునా తీసిపోరు. అయినా వాళ్లకు దయ్యాలంటే చెడ్డవని, హాని కలిగిస్తాయని ఒక దురభిప్రాయం ఏర్పడిపోయింది. దాన్ని పోగొట్టేందుకు మనుషులతో స్నేహం చేయాలని మా కోరిక అన్నది మరొక దయ్యం.
అందుకే ఈ తొర్రలో డబ్బు దాస్తున్నాం. మనిషికి డబ్బంటే మహా ఆశ కదా. నువ్వు మంచి సమయంలోనే మా కంటపడ్డావు. ఈ డబ్బు మీ ఊరి వాళ్ళందరికీ పంచి వాళ్లతో మాకు స్నేహం కుదిరేలా చెయ్యి అన్నది మూడో దయ్యం. మోగిలా అంతా వింటూ తలాడిస్తున్న సౌరిని, బాబ్బాబు ఈ పని చేసి పుణ్యం కట్టుకో అంటూ మూడు దయ్యాలు బ్రతిమలాడటం ప్రారంభించాయి. అవును, దయ్యాల పేరు చెబితేనే పిల్లలు దడుచుకుంటారు. వాళ్లకు ఈ డబ్బు మీ నుంచి బహుమతిగా వచ్చిందని చెప్పి దయ్యాలంటే వాళ్లకున్న భయం పోగొడతాను అంటూ సౌరి డబ్బంతా మూటగట్టుకున్నాడు. బాబు, ఆ పని చేస్తివా, మేం బతికిపోతాం. రేపు రాత్రికి మళ్ళీ ఇక్కడికి రా అంటూ దయ్యాలు అదృశ్యమైపోయాయి. ఆసరికి తెల్లవారు వస్తూ ఉంది. సౌరి పట్టరాని ఆనందంతో డబ్బు మూట భుజాన వేసుకుని ఇల్లు చేరాడు. పట్నంలో పనైందా, మళ్ళీ వెళ్ళాలా? అదేమిటి భుజాన మూత పరువు అని అడిగింది సౌరి భార్య భాగ్యం భర్తను చూస్తూనే. భుజాన భాగ్యం ఉన్నదే వెర్రిదానా, ఇక మనం పట్నంలో కాపురం పెట్టి ఒక వెలుగు వెలగడమే తరువాయి అంటూ డబ్బు నేల మీద గుమ్మరించి జరిగినదంతా భార్యకు చెప్పాడు సౌరి. మీ తెలివి తెల్లారినట్టుంది. ఈ కాస్త డబ్బుతో పట్నంలో కాపురం పెట్టడమా? ఎలాగూ దయ్యాలు మళ్ళీ రమ్మన్నాయి కదా, పోయి మరి కాస్త డబ్బు పట్టుకురండి అంటూ అందుకు మార్గం కూడా చెప్పింది భాగ్యం. మర్నాటి రాత్రి అదే మర్రి చెట్టు దగ్గర దయ్యాలు సౌరి కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. అవి సౌరి తమను సమీపిస్తూ ఉండగానే, ఆ వచ్చావా, మేమిచ్చిన డబ్బు తీసుకుని పిల్లలేమన్నారు అని ఆత్రంగా అడిగినాయి. తెగ మురిసిపోయారు. దయ్యం బాబాయిలను చూపించమని ఒకటే పోరు అన్నాడు సౌరి. ఇకనేం అయితే పద అంటూ పొంగిపోయాయి దయ్యాలు. కొంచెం నిదానించండి, పిల్లలు సంతోషపడి లాభం లేదు. పెద్దవాళ్లే కదా వాళ్లకు దయ్యాలంటే చెడ్డవని నూరిపోసేది. కనుక మనం వాళ్లకు కూడా కొంత డబ్బిచ్చి మంచి చేసుకోవాలి. అవునన్నట్టు మీరు చెప్పేదాకా నేను గమనించనే లేదు. నిజంగా మనిషికి డబ్బంటే మహా చెడ్డ ఆశ అన్నాడు సౌరి. దయ్యాలు పెద్దవాళ్ల కోసమని సౌరికి మరికొంత డబ్బిచ్చినాయి. సౌరి భార్య భర్త తెచ్చిన డబ్బు చూసి, ఇవేవో వెర్రి దయ్యాల్లో ఉన్నాయి, అయినా మరికొంత డబ్బు గుంజి వాటిని మనం శాశ్వతంగా వదిలించుకోవాలి. అందుకు ఒక రాత్రి ఊరి జనాన్ని రచ్చబండ దగ్గర సమావేశపరుస్తానని చెప్పి దయ్యాలను వాళ్లతో స్నేహం కలపమను, అవి సరేనంటే ఇలా చెయ్యి అని ఆ చేయవలసిందేమిటో భర్తకు చెప్పింది. సౌరి భార్య తెలివితేటల్ని మెచ్చుకుని ఆ రాత్రి దయ్యాలతో, మీరిచ్చిన డబ్బు తీసుకుని పెద్దవాళ్లు చాలా సంతోషించారు. కానీ వాళ్లల్లో బాగా మూఢనమ్మకాలున్న ఆడవాళ్లు అంతగా తృప్తి పడినట్టు లేదు. వాళ్లను తృప్తిపరచాలి అంటూ దయ్యాల నుంచి మరికొంత డబ్బు తీసుకుని మర్నాటి రాత్రి వాటిని ఊరి రచ్చబండ దగ్గరకు వచ్చేయమన్నాడు.
ఆ పగలు సౌరి ఊరి వాళ్లతో, ఈ రాత్రి మొదటి జామున దయ్యాలు రచ్చబండ దగ్గరికి వస్తాయి, కళ్ళారా వాటిని చూడాలని కోరిక ఉన్న వాళ్ళంతా రండి అని చెప్పాడు. జనం కుతూహలం కొద్దీ పెందరాళ్లే భోజనాలు చేసి జామురాత్రి కాగానే రచ్చబండ దగ్గర చేరారు. సౌరి వాళ్లతో, అంతా ఒకే ఊరి వాళ్ళం గనుక నిజం చెప్పేస్తున్నాను. నాకు ఈ మధ్య ఒక దూరపు బంధువు ఆస్తి దాచటం ఎందుకు, చాలా పెద్ద మొత్తం సంక్రమించింది. అందులో కొంత ఖర్చు చేసి మన ఊళ్ళో ఒక ఉచిత వైద్యశాల కట్టిద్దామనుకున్నాను. కానీ రాత్రి నిద్రలో ఉండగా 3 దయ్యాలు నన్ను తట్టి లేపి అలా వైద్యశాల కట్టించవద్దని గట్టిగా హెచ్చరించాయి. ఈ మధ్య వాళ్ళ దిక్కుమాలిన లోకానికి వచ్చే వాళ్ళ సంఖ్య బాగా తగ్గిపోయిందట. ఈ రాత్రి మన ఊరు వచ్చి కొందరిని తమ వెంట తీసుకుపోతాయట. మీరంతా ధైర్యంగా ఉండి ఆ దయ్యాలకు తగిన శాస్తి చేయాలి అని చెప్పాడు. ఒక పావుగంట గడిచే లోపల 3 దయ్యాలు ఆనందంగా నవ్వు మొహాలతో జనం దగ్గరికి వచ్చాయి. వాటిని చూస్తూనే కొందరు పారిపోయారు. ధైర్యవంతులు నిలబడి వాటి మీద రాళ్ళు చెప్పులు విసరటం మొదలుపెట్టారు. 3 దయ్యాలు చేతులు జోడించి, అయ్యలారా తొందరపడకండి, మేమిక్కడికి వచ్చింది మీకు హాని చేసేందుకు కాదు, స్నేహం కోరి అన్నాయి. అయినా జనం వాటి మీద చెప్పులు రాళ్ళు విసరటం మానలేదు. దయ్యాలు పూర్తిగా ఆశాభంగం చెంది అక్కడి నుంచి బయలుదేరాయి. సౌరి వాటిని కొంత దూరం పోయాక కలుసుకుని, చూసారా మనుషులు ఎంత స్వార్థపరులో, వాళ్లకు మీ డబ్బు పనికి వచ్చింది గాని స్నేహం పనికి రాలేదు, నమ్మక ద్రోహులు అన్నాడు ఆవేశం నటిస్తూ. దయ్యాలు ఎంతో శాంతంగా, నువ్వు మనిషివే అన్న సంగతి మర్చిపోకు, ఇది మాకు జన్మ జన్మాలకు గుర్తుండే అనుభవం అంటూ మాయమైపోయాయి. పీడ విరగడైంది అని పైకి అనేసి మహదానందంగా సౌరి ఇంటి దారి పట్టాడు. అతడు ఇల్లు చేరి అక్కడి పరిస్థితి చూసి గుడ్లు తేలవేశాడు. ఊరి జనంతో తనకు ఆస్తి బాగా కలిసిందని చెప్పటం విన్న దొంగలు అతని ఇంట చొరబడ్డారు. వాళ్ళు సౌరి భార్యను స్తంభానికి కట్టేసి దయ్యాలిచ్చిన డబ్బుతో పాటు అతడు కష్టపడి కూడబెట్టినది కూడా దోచుకున్నారు. సౌరి భార్య కట్లు విప్పుతూ పశ్చాత్తాపపడుతున్న వాడిలా, మనుషుల్ని మోసగించినా దయ్యాల్ని మోసగించినా మోసం మోసమే, దానికి ప్రాయశ్చిత్తం తప్పదు అన్నాడు. కథ సమాప్తం. బేతాళ కథ. రాజనీతి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎవరి మెప్పును పొందకోరి నువ్విలా భీకర వాతావరణంలో శ్రమ పడుతున్నావో నాకు తెలియదు. అయితే చంచల చిత్తులు, అధికార మదోన్మత్తులు అయిన రాజులు ఎప్పుడు ఎవరిని మెచ్చుకుంటారో చెప్పటం కష్టం. నీతిశాస్త్ర కోవిదుడు, రాజనీతివేత్త అని పేరుగాంచిన సుధర్ముడనే రాజు ప్రాణాలకు తెగించి పోరాడిన సేనాధిపతిని ఉదాసీనపరచి అనామకుడైన ఒక వంటవాణ్ణి తెగ మెచ్చుకున్న వింత ఉదంతం చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. భద్రగిరి రాజు నరేంద్ర భూపతి ప్రజాక్షేమాన్ని ప్రాణప్రదంగా భావించే ధర్మప్రభువు. ఆయన పరిపాలనలో ప్రజలకు ఎలాంటి కొరత లేదు. అయితే రాజుకు ఎన్నాళ్లకు సంతాన భాగ్యం కలగకపోవడంతో ఆయన మనసును తరచూ విచారమేఘాలు కమ్ముకోసాగాయి. ఇలా ఉండగా ఒకనాడు బదరికావనం నుంచి తీర్థయాత్ర చేస్తూ భద్రగిరికి వచ్చిన ఒక సాధు పొంగవుడు రాజుగారి ఆతిథ్యాన్ని పొంది బయలుదేరుతూ ఒక అద్భుత ఫలాన్ని ప్రసాదించాడు. దాని మహత్యంతో సంవత్సరం తిరిగేసరికి రాజదంపతులకు కవల పిల్లలు కలిగారు. పరమానందం చెందిన రాజువారికి సుధర్ముడు, సుసేనుడు అని పేర్లు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతూ విద్యాబుద్ధులు నేర్పసాగాడు. రాజకుమారులు ఇద్దరూ ఒకరితో ఒకరు పోటీపడి విద్యాభ్యాసం చేయసాగారు. సుధర్ముడు రాజనీతి, ధర్మశాస్త్రాల పట్ల ఆసక్తి కనపరిచేవాడు. సుసేనుడు విలువిద్య, ఖడ్గయుద్ధం మొదలైన క్షాత్ర విద్యల పట్ల అమిత ఆసక్తి కనపరిచేవాడు. ఏటా విజయదశమి సందర్భంగా జరిగే క్షాత్ర విద్యల ప్రదర్శనలప్పుడు సుసేనుడు అందరికన్నా ముందుండేవాడు. అన్నదమ్ముల ద్వంద్వయుద్ధ ప్రదర్శనలో సుధర్ముడు తమ్ముణ్ణి ఓడించటం భావ్యం కాదని, అతడికి ఏమాత్రం గాయం తగలకూడదని జాగ్రత్త పడేవాడు. అయితే సుసేనుడు అసమాన ప్రతిభను కనబరుస్తూ అన్నను మించిన వాడని నిరూపించడానికి తహతహలాడేవాడు. అందుకు హద్దులు దాటడానికి, అడ్డదారులు తొక్కడానికి కూడా వెనుకాడేవాడు కాదు. సుసేనుడి ధోరణి మహారాజుకు అసంతృప్తిని, ఆందోళనను కలిగించేది. అది జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఏదో కీడు శంకిస్తూ రాజగురువు వద్ద తన ఆవేదనను వెలిబుచ్చేవాడు. అయినా రాజగురువు యువరక్తం కదా, అలాగే ఉంటుంది. పెరిగే కొద్దీ పరిపక్వత వచ్చి సర్వం సర్దుకుంటుంది, విచారించకండి మహారాజా అని ఓదార్చేవాడు. యుక్త వయస్కులయ్యాక సుధర్ముడికి వజ్రగిరి రాజకుమార్తెతోనూ, సుసేనుడికి రత్నగిరి రాజకుమారితోనూ ఘనంగా వివాహాలు జరిగాయి. ఆ తర్వాత కొన్నాళ్లకు సుధర్ముడికి రాజ్య సింహాసనం అప్పగించి తాను వానప్రస్థానికి వెళ్లాలని నిర్ణయించి మహారాజు అందుకు కావలసిన ఏర్పాట్లు చేయడంలో నిమగ్నుడయ్యాడు. ఆ సమయంలో భార్యా సమేతంగా రత్నగిరిలో కొన్ని రోజులు గడిపి వచ్చిన సుసేనుడు ఒకనాడు రాజగురువును ఏకాంతంలో కలుసుకుని, గురువర్యులకు ఒక విన్నపం. క్షాత్ర విద్యలలో సుధర్ముడి కన్నా నేను మేటినన్న విషయం మీకు తెలియనిది కాదు. అలాంటప్పుడు రాజ్యసింహాసనం నాకు చెందటమే న్యాయం కదా అన్నాడు.
ఆ మాటకు ఉలిక్కిపడ్డ రాజగురువు, అదెలా సాధ్యం సుసేనా? రాజ్యసింహాసనం జ్యేష్ఠ కుమారుడికి చెందటమే సంప్రదాయం. రాజనీతి కోవిదుడైన జ్యేష్ఠ కుమారుడు సుధర్ముడు. అతడే సింహాసనానికి తగిన వారసుడు అన్నాడు. మేము కవలలమే కదా, కొన్ని క్షణాలు ముందుగా పుట్టినంత మాత్రాన జ్యేష్ఠుడైపోతాడా? రాజనీతి కోవిదుడు, ధర్మశాస్త్ర పారంగతుడు, అమాత్యుడిగానో ప్రధాన సలహాదారుగానో ఉండదగిన వాడన్న సంగతి మీకు తెలియనిదా? మీ మాట అంటే మహారాజుకు మహాగౌరవం. అందుకే నా మనసులోని మాటను మీ ద్వారా ఆయనకు విన్నవించదలిచాను అన్నాడు సుసేనుడు. స్వార్థం కోసం సత్సంప్రదాయాల హద్దులు దాటి ప్రవర్తించటం ఏమాత్రం అభిలషణీయం కాదు. నిమిషాలే కాదు, క్షణాల తేడా అయినప్పటికీ జ్యేష్ఠుడు జ్యేష్ఠుడే కదా. అధికారం కోసం దాన్ని అంగీకరించకపోవటం అనర్థదాయకమే అవుతుంది. పగలన్నింటిలోకి అన్నదమ్ముల పగ మహాభయంకరమైనది. నీ రాజ్యకాంక్షను చిగురులోనే చిదిమివేయటమే శ్రేయస్కరం. మహారాజు ఆశిస్తున్నట్టు నువ్వు సర్వ సైన్యాధ్యక్షుడివై అగ్రజుడికి కుడి భుజంగా నిలిచి రాజ్యరక్షణ బాధ్యతలు స్వీకరించు. అదే మన రాజ్య ప్రజలకు శుభకరం, నీకు నీ వంశ ప్రతిష్టకు కీర్తిదాయకం అని హితవు పలికాడు రాజగురువు. రాజును చేయకపోతే నా అర్ధరాజ్యం నాకు అప్పగించండి. అందుకు తగ్గ అర్హత, హక్కు నాకున్నాయి. అన్నిటికీ మించి రాజ్యం వీరభోజ్యం అన్న వాస్తవం మర్చిపోకండి అని చెప్పి సుసేనుడు అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయాడు. రాజగురువు మహారాజును కలుసుకుని సంగతి వివరించాడు. అంతా విన్న మహారాజు, నేను ఏది జరగకూడదని భయపడ్డానో అదే జరుగుతోంది. అత్యాశాపరుడైన సుసేనుడికి ఇప్పుడు మామగారైన రత్నగిరి రాజు దుర్జయుడు తోడయ్యాడు. 25 ఏళ్ల క్రితం అతను మన రాజ్యాన్ని కబళించటానికి చేసిన విఫలయత్నం మీకు తెలియంది కాదు. అయినా సుసేనుడి కోరిక ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఏదేమైనా అనుకున్న ముహూర్తంలో సుధర్ముడికి రాజ్య పట్టాభిషేకం జరిపిద్దాం అన్నాడు గాఢంగా నిట్టూరుస్తూ. సుసేనుడు సైన్యాధ్యక్ష పదవిని చేపట్టడానికి నిరాకరించటంతో అతడి బాల్యమిత్రుడు, మాజీ సైన్యాధ్యక్షుడి కుమారుడు అయిన సుధీరుడు భద్రగిరి సేనాధిపతి అయ్యాడు. పెద్దలు నిర్ణయించిన ఒక శుభముహూర్తంలో సుధర్ముడు తల్లిదండ్రులు, గురువుల ఆశీస్సులతో భద్రగిరి సింహాసనాన్ని అధిష్ఠించాడు. రాజధానిలో కొన్నాళ్లు నిర్లిప్తంగా గడిపిన సుసేనుడు భార్యను వెంటబెట్టుకుని రత్నగిరికి వెళ్ళాడు. ఇలాంటి సందర్భం కోసమే ఎదురు చూస్తున్న రత్నగిరి రాజు దుర్జయుడు లోలోపల పరమానందం చెందాడు. అయినా పైకి బాధ నటిస్తూ, విచారించకు సుసేనా, ఈ క్షణమే నిన్ను రత్నగిరికి యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేస్తున్నాను. మునుముందు రత్నగిరికే కాదు, భద్రగిరితో కలిపి సువిశాల సామ్రాజ్యానికి నిన్ను మహారాజును చేయడమే నా ఏకైక లక్ష్యం అని ఓదార్చాడు.
భద్రగిరి సైన్యం రత్నగిరి సైన్యం కన్నా నాలుగింతలు పెద్దది. ప్రత్యక్షంగా దాడి చేసి జయించటం అసాధ్యం. అందువల్ల ఇతర మార్గాలలోనే విజయం సాధించాలని దుర్జయుడు తీవ్రంగా ఆలోచించసాగాడు. భద్రగిరి రాజ్య రక్షణా పద్ధతులు, రహస్యాలు ఎరిగిన సుసేనుడు తన గుప్పెట్లో ఉన్నాడు గనుక అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకోవడానికి త్వర త్వరగా పథకాలు రూపొందించసాగాడు. సుసేనుడు రత్నగిరికి చేరడం మహారాజుకు మానసిక క్షోభను కలిగించింది. నిప్పుకు గాలి తోడైనట్టు చేతులు కలిపిన మామ అల్లుళ్ల వల్ల ఎప్పుడు ఎలాంటి ముప్పు వస్తుందోనని విచారపడసాగాడు. అయితే అలాంటి అవాంఛనీయ సంఘటనలు ఏవీ లేకుండా సంవత్సర కాలం గడిచిపోయింది. వానప్రస్థానికి వెళ్లే ముందు ఒకసారి కాశీయాత్ర చేసి రావాలన్న కోరికతో మహారాజు సతీ సమేతంగా బయలుదేరి వెళ్ళాడు. ఒకనాటి సాయంకాలం రాజు సుధర్ముడు రానున్న విజయదశమి వేడుకల సందర్భంగా తీసుకోవలసిన భద్రతా చర్యల గురించి సేనాధిపతి సుధీరుడితో చర్చించి పంపేసి తన రాక కోసం రాజోద్యానంలో ఎదురు చూస్తున్న రాణికేసి నడవసాగాడు. ఉన్నట్టుండి రాజభవనంలో హాహాకారాలు చెలరేగాయి. సుధీరుడు వెనుతిరిగి చూసి ఏం జరుగుతున్నది తెలుసుకునేసరికే అతడి మీదికి కత్తి దూసి ఉరుకుతున్న భటుడొకణ్ణి అడ్డుకోవడానికి పరిగెత్తుకు వచ్చిన సుధీరుడి కుడి భుజం తెగి అలాగే కుప్పకూలిపోయాడు. అతణ్ణి గాయపరిచిన వాడు వెనుదిరిగి పారిపోయాడు. హఠాత్తుగా జరిగిన ముట్టడిలో పలువురి కాపలా భటుల తలలు తెగిపడ్డాయి. మరికొందరు కాళ్ళు చేతులు పోగొట్టుకున్నారు. నిశ్చేష్టుడైన రాజు దృష్టి అంతఃపుర స్త్రీల ఆర్తనాదాల మీదికి మళ్ళింది. వంటవాళ్లు, నౌకర్లు కొందరు స్త్రీల చుట్టూ రక్షణా వలయంగా నిలబడ్డారు. ప్రధాన వంటవాడు పల్లవుడు వంటగదిలోని పెద్ద కత్తిని అందుకుని వచ్చిన వారిని వచ్చినట్టు తెగటార్చసాగాడు. మరికొంతసేపటికి సైనిక భటులు రావడంతో సద్దుమణిగి రాజభవనంలో శ్మశాన నిశ్శబ్దం అలుముకుంది. మహారాజు లేని సమయం చూసి సుధర్ముణ్ణి హతమార్చి భద్రగిరిని వశపరుచుకోవాలని కొందరు భటులతో మారువేషంలో భద్రగిరిలో ప్రవేశించిన రత్నగిరి రాజు దుర్జయుడు సుసేనుల దుష్ట పథకం విఫలమయ్యింది. తిరుగు ప్రయాణంలో ఒక నదిని దాటుతూ పడవ గల్లంతు కావడంతో సుసేనుడు ఉద్ధృతమైన ప్రవాహంలో మునిగి కొట్టుకుపోయాడు. తీర్థయాత్రకు వెళ్లి తిరిగి వచ్చిన మహారాజు సమక్షంలో ఆ ఏటి విజయదశమి వేడుకలు ఎప్పటిలాగే జరిగాయి. పోటీలలో గెలుపొందిన వీర యువకులకు బహుమతులు అందించిన రాజు సుధర్ముడు పోటీలలో పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించిన యువకులందరికీ అభినందనలు. ఈ ఏడు పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన యువకుల్లా రాజధానిలో జొరబడి రాజభవనాన్ని ముట్టడించిన శత్రువుల ఆట కట్టించిన వీరులను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా అంతఃపుర స్త్రీలను కాపాడటంలో అత్యంత ప్రతిభను, అద్భుతమైన సమయస్ఫూర్తిని ప్రదర్శించిన పల్లవుణ్ణి హృదయపూర్వకంగా అభినందిస్తూ అతన్ని దళనాయకుడిగా నియమిస్తున్నాను అన్నాడు. సుధర్ముడి మాటలకు మహారాజు, రాజగురువు సంతోషించారు. అయితే అక్కడే కూర్చున్న సుధీరుడి ముఖం వివర్ణమయ్యింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, రాజు సుధర్ముడు తన మీద జరిగిన హత్యా ప్రయత్నాన్ని అడ్డుకోవడానికి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ముందుకు దూకి క్షతగాత్రుడైన సేనాధిపతి సుధీరుణ్ణి ఉదాసీనపరిచి ఒక వంటవాడి ధైర్యాన్ని మెచ్చుకోవటం సబబేనా? అంతఃపుర స్త్రీలతో పాటు రాణి క్షేమానికి దోహదపడటం వల్లే వంటవాడి ధైర్యాన్ని రాజు ప్రత్యేకంగా అభినందించి వాణ్ణి దళనాయకుడి పదవితో సత్కరించాడా? రాజనీతి కోవిదుడుగా పేరుగాంచిన సుధర్ముడు ఎందుకిలా చేశాడు? వృద్ధరాజు, రాజగురువు సంతోషించడానికి గల కారణమేమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అత్యవసర స్థితిలో స్పందించే తీరును బట్టే వీరుల అసలు శక్తి సామర్థ్యాలు నిర్ణయించాలి. ఆకస్మిక దాడిలో రాజును కాపాడటానికి సుధీరుడు ప్రాణాలను లెక్క చేయకుండా ముందడుగు వేయడానికి అతడి చిత్తశుద్ధి, త్యాగబుద్ధి కారణం. అందులో సందేహం లేదు. అది అతడి ఉద్యోగ ధర్మం కూడా అన్నది మర్చిపోకూడదు. అయితే ఆకస్మిక ప్రమాదాలు ఎదురైనప్పుడు తను చావడం కన్నా శత్రువులను చంపడమే విజయానికి దోహదం చేస్తుంది. అలా సమయస్ఫూర్తితో ధైర్యంగా శత్రువులను తెగటార్చిన వాడు పల్లవుడు. ఇంతకు అతడు సైనిక శిక్షణ లేని సాధారణ పౌరుడు. అందుకే అతన్ని సుధర్ముడు అంతగా అభినందించాడు. మహారాజు, రాజగురువు అతడి నిర్ణయానికి సంతోషించడానికి గల కారణం కూడా అదే అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.